దేవస్యాః సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య శ్రీ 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 భక్తి చైతన్యానంద సరస్వతి స్వామీజీ నామదేవస్యాః సహకుటుంబానాం సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య బాజల్ గురు స్వామీజీ నామదేవస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య హనుమత్ స్వామీజీ నామదేవస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య యోగి నరేంద్రనానంద స్వామీజీ నామదేవస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య బాణాల దుర్గా ప్రసాదాచార్యులు న స్వామీజీ నామదేవస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం పరమశివగోత్రోద్భవస్య శ్రీ విశ్వయోగి శ్రీనివాస ప్రభు స్వామీజీ నామదేవస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం.
అందరూ కూడా మీ యొక్క గోత్రము, మీ యొక్క యజమాని పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు అందరూ కూడా చెప్పుకోండి మనసులో. మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు
అస్య యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పుకోండి.
చెప్పుకున్న తర్వాత మమ అని అనుకోండి.
యజమా యజమానస్యాః యజమాని పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య మీ పేరు చెప్పుకోండి. స- అందరూ కూడా చెప్పండి. సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మలగ్న వసాస్య నామలగ్న వసాస్య ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః పత్తి సిద్ధ్యర్థం నానావిధ దీర్ఘ సుమంగళి యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక దేవత ప్రీత్యర్థం శ్రీ లలితా పరాభట్టారిక దేవత ముద్దిశ్య ప్రదోషకాల సమయే శ్రీచక్ర స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక దేవతాయే ప్రీత్యర్థం షోడశోపచార పూజాంచ కరిష్యే. రెండు నక్షత్రాలు శ్రీచక్రం మీద నమస్కారం చేసుకోండి. నక్షత్ర నక్షత్రాలు
తదంగత్వేన శ్రీరాజరాజేశ్వరీ దేవ సమేత శ్రీ కోటిలింగేశ్వర స్వామి దేవతా కళ్యాణ మహోత్సవంగత్వేన శ్రీ చక్రవరి సేవిత శ్రీ నానా కుంకుమ అర్చనారాధనాంచ కరిష్యే.
ధ్యానం. ఒక పువ్వు పట్టుకోండి.
తదంగ శ్రీ కలశ ఆరాధనాంచ కరిష్యే.
ఒక పువ్వు పట్టుకోండి, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ధ్యానం హ్రీంకారాసన గర్భితాం నలసికాం సౌంక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాభరధారిణీం వరసుజాం వందే త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం గౌరీం పరాత్
త్వాం గౌరీం త్రిపురా పరాత్పర కలాం శ్రీచక్ర సంచారిణి.
శ్రీచక్రరాజనిలయాయ శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాయ నమో నమః. ధ్యాయామి. పుష్పాలు అక్కడ వేసి కొద్ది కొద్ది కుంకుమ పూజ చేయండి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. నవరత్నక సింహాసనార్థ.